రకరకాల వ్యక్తులు, అప్పుడు డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా పచ్చి నిజాలు ఉన్నది ఉన్నట్టుగా ఆల్మోస్ట్ చాలా వరకు చెప్పేశారు. ఈ మతిమరుపు వచ్చిందని చెప్పుకునే వాళ్ళు తప్ప మరి ఇటువంటివి చాలా జరిగినాయి. ఇక గతంలో మరి సునీల్ కుమార్తో చెంచాగిరి చేసి చాలా దందాలు చేసిన తులసి అనే ఒక వ్యక్తి మరి ఇప్పుడు గుడివాడలో మరి హవా అంతా అతను నడిపిస్తున్నా అంట. మరి ఎమ్మెల్యే గారు కూడా వెనిగండ్ల రాము గారు నాకు మంచి స్నేహితులు, ఇటువంటి ప్రొఫెషనల్ గ్యాంగ్స్టర్స్ are collection ఏజెంట్స్ని మరి పక్కన పెట్టుకుంటే మరి ఆయనకి మంచిదేమో. నేను నాకు మంచి మిత్రుడు కాబట్టి నేను కలిసినప్పుడు చెప్తాను ఇటువంటి గ్యాంగ్ను ఉంచొద్దని. నాకు ఎప్పుడో నేను గతంలో చాలాసార్లు చెప్పా, ఒక బరువైన వ్యక్తి టపాలమని నా చెస్ట్ మీద పడ్డాడు, అప్పుడు మంచం కోళ్ళు ఇరిగిపోయినాయి అని. ఎస్, ఆ ప్రెషర్కి టపా మన కావాలని పడేటప్పటికి అప్పటికి నాలుగు నెలల కొద్ది రోజులైంది నాకు బైపాస్ సర్జరీ చేసి. మరి వాళ్ళ ఉద్దేశం అలా టక్కమని నూట పది కిలోలు బరువు అంటాడు ఆ తులసి అన్నాడు, బరువైన వ్యక్తి అని చెప్పా. తర్వాత మరి ఇతను చాలామందికి ఆ దందాల్లో భాగంగా ఎవరు అనుకుంటున్నావు ట్రిపుల్ ఆర్ని వేసేసింది నేనే అని చెప్పి మరి ఆ వ్యక్తి చాలామందికి చెప్పుకోవడం జరిగిందంట. నాకే మాకే చెప్పారండి, ఇంకా మీకు తెలుసుంది అనుకున్నాం రాజుగారు అని చెప్పి గుడివాడియన్స్ నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. ఈ వివరాలన్నీ కూడా నేను తెలియజేశాను. డెఫినెట్గా మరి ఆ తులసి అన్న వ్యక్తిని కూడా అతను ఏదో మేనేజ్ చేసేయచ్చని అనుకుంటున్నట్టుగా కూడా తెలిసింది. పార్టీ ఆఫీస్లో చెప్తాను అది ఇదని. కుదరదమ్మా తులసి, కుదరదు. అన్నీ అందరికీ చెప్పేసిన తర్వాత nobody will be able to help you Mister Tulasi. So అతను పర్సనల్ స్టాఫ్ని తీసుకొచ్చి రెగ్యులర్ స్టాఫ్ని అయితే మళ్ళీ ఎప్పటికప్పుడు తెలిసిపోతుందని చెప్పి పర్సనల్ స్టాఫ్ ఇదిగో ఇలా ఈ కలెక్షన్ ఏజెంట్ని, అతని ఇంట్లో పనిచేసే వాళ్ళని, అతని ఓన్ పీపుల్ని తెచ్చుకున్నాడు సునీల్ కుమార్. అక్కడ సునీల్ కుమార్ ఉన్నాడు, పిక్చరైజ్ చేసింది సునీల్ కుమార్. సరే, ఇవన్నీ విచారణలో ఎలాగో తెలుస్తాయి. నేను గతంలో చెప్పిన దాన్ని రిపీట్ చేస్తున్నా అంతే. ఆల్మోస్ట్ ఒక seventy eighty percent there were confirmations by many people. ఇప్పుడు కూడా మరి ఆ కుట్రలో భాగంగా మరి సీతారామాంజనేయులు గారు, ఇతను ఆ రఘురామరెడ్డి కూడా ఉన్నాడు. బట్ బహుశా రఘురామరెడ్డిని కూడా కనపడకుండా రాయించుకుని వేరే జూనియర్స్తో రాయించుకుని ఇవ్వడం జరిగింది. సో అవన్నీ కూడా చాలా స్పష్టంగా నా దగ్గర ఉన్న వివరాలు చెప్పా. అప్పుడు ఎవరో ఇద్దరు రెడ్లు ఉండేవారు, A P medical council Jaganmohan Reddy ఏదో
కొడిగన్.
ఆ డ్రామాకి సహకరించిన వ్యక్తులు పెద్ద పెద్ద బ్యాండేడ్లు వేసి ఆ గులకరాయికి కూడా అలాగే కట్టేశారు కదా పెద్దది. సో అలా అప్పట్లో సహకరించిన వాళ్ళు కూడా ప్రెషర్ పెట్టి మరి ఆ ప్రభావతి భర్త కూడా మరి గుంటూరు జిల్లాలో వైసీపీ లీగల్ సెల్ హెడ్, అప్పట్లో ఆ ప్రాంతంలో ఉన్న ఒక ప్రజాప్రతినిధి కూడా, ఎంపీ స్థాయి ప్రజాప్రతినిధి కూడా తన వంతు కృషి చాలా గట్టిగా చేసి ప్రభావతి భర్తను ప్రభావితం చేశాడని చెప్పి కూడా మరి అప్పుడు చెప్పుకున్నారు. అవన్నీ కూడా బయటికి రావచ్చు. ఖచ్చితంగా ఆరు గంటలకి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నా ఒరిజినల్ ఫోటోలకి దానికి సంబంధం లేదని కోర్టు వారు నన్ను పిలిపించమంటే ఇంకేం పిలుస్తాం, ఆల్రెడీ ఐదింటికి తోసేసాం జైల్లోకి అన్నాడు ఎవడో సుధాకర్ సుధాకర్ రెడ్డి. సెకండ్ హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నప్పుడు తీసుకెళ్లకుండా మీరు ఎలా చేస్తారు, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తే చాలా దరిద్రంగా మాట్లాడాడు ఆ సుధా. అది చూసి contempt proceedings against Sunil Kumar and Sudha కూడా ఇనిషియేట్ అయినాయి. సరే, మళ్ళీ ఆ కేసు అది విచారణకు రాలేదు. ఏమిటంటే ఎవరో పరిమాణ మేజిస్ట్రేటు ఏదో ఇస్తే దాన్ని ఫాలో అవ్వాలా అన్నట్టుగా మరి కోర్టులో వేరే కోర్టు గురించి అంత దరిద్రంగా మాట్లాడిన కుసంస్కారి ఆ దిక్కుమాలినోడు ఆ సుధా. మరి ఇటువంటి వ్యక్తుల్ని ఏం చేయాలి? ఏబిసిడీలు రాని ఎదవాళ్ళందరినీ ఇలా చేసేస్తే చాలా దారుణం. మరి ఎందుకు అలా మాట్లాడాడు, మరి ఆ కంటెంప్ట్ ఎందుకు ముందుకెళ్ళలేదో నాకు తెలియదు. మేము ఆల్రెడీ జైల్లో పెట్టాం, రాత్రి రాత్రి మళ్ళీ తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళటం ఇలా తీసుకురావటం జరగదు అంటే నెక్స్ట్ డేకి వాయిదా వేస్తే ఆ నెక్స్ట్ డే ఆల్రెడీ వాళ్ళ సుప్రీంకోర్టులో మ్యాటర్ వస్తుంది, సో సుప్రీంకోర్టు తీర్పు వచ్చే వరకు వేచి ఉండండి అని చెప్పి అన్న తర్వాత నేను సుప్రీంకోర్టు తీర్పుతో ఆ గుంటూరు హాస్పిటల్కి వెళ్ళగలిగా, సారీ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళగలిగాను. అప్పటికి కూడా నన్ను విడుదలకి చాలా జాప్యం చేశారు. మళ్ళీ సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ గారు కాల్ చేసి ఇంకా విడుదల అయ్యారా లేదా అని అడిగితే కానీ నన్ను రిలీజ్ చేయలే. ఏదో తుక్కు వెహికల్ ఇచ్చారు. నేను కోర్టు దాని ప్రకారం నా సెక్యూరిటీతోటే వెళ్ళమన్నారు. సో అంచేత నేను బతికిపోగలిగా, లేదంటే మళ్ళీ అక్కడ కూడా ఇంకొక చెత్త వెహికల్ ఏదో ఇచ్చి అటెంప్ట్ చేయబోయారు. ఏదైనా అన్ని రకాలుగా ఆ వెంకటేశ్వర స్వామి దయతో మళ్ళీ అక్కడ నన్ను మిలిటరీ హాస్పిటల్లో కూడా మళ్ళీ తిరిగి అరెస్ట్ చేయాలనుకున్నారు. నన్ను అకంపెనీ చేసిన ఎస్ఐ అక్కడే ఉంచి ఎక్స్ట్రా పోలీసులను పెట్టి మళ్ళీ ఎవరో ఇక్కడ ఆఫీసర్ని, ఇంకెక్కడో గుట్ట మీద ఉన్న ఆఫీసర్ని మరి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని నన్ను వెంటనే రిలీజ్ చేయటం, రిలీజ్ చేసిన వెంటనే అరెస్ట్ చేయడానికి మళ్ళీ వేరే వ్యక్తిని కూడా అక్కడ పెట్టారు. ఆ ఏఆర్ఎస్ఐతో మాట్లాడినా సరే మళ్ళీ అరెస్ట్ చేయడానికి అతన్ని అక్కడే పెట్టారన్న సంగతి అతను కూడా చెప్తాడు. ఎంత వెంజెన్స్గా ఇప్పుడు ఎలా మాట్లాడుకుంటున్నాం అలాగే మాట్లాడుకున్నాం. అప్పుడు అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని చెప్పాం. నేను రాజద్రోహం చేసి నా ప్రభుత్వాన్ని కూలుస్తున్నాడు అన్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నాయే అని అతనే చెప్తాడు. అప్పుడు చెప్పాడు. మరి నేను ప్రభుత్వాన్ని కూల్చడం ఏంటి, నా మీద కేసు ఏంటి, A two T V five A three A B N లేకపోతే ఏదో మొత్తం మీద నాతో పాటు కో అక్యూజ్డ్గా మరి ఆ రెండు మీడియా సంస్థలని అందులో పనిచేసే వాళ్ళందరినీ కూడా మరి అన్యాయంగా పెట్టడం జరిగింది. సో ఫైనల్గా ఏదైతే వాళ్ళు నన్ను చంపి సాధిద్దాం అనుకున్నారో చంపలేదు. ఇప్పుడు తిరిగి అదే నేరం మీద ఇప్పుడు చర్యలు మొదలైన ఖచ్చితంగా ఇదే వేగంతో ముందుకెళ్ళి దోషులు శిక్షించబడతారు అని.
ఒక రిటైర్డ్ ఏఎస్పీని పట్టుకోవడానికి ఎన్ని రోజులు సమయం పడుతుంది? ప్రధాన సూత్రధారుడు, వారికి ఆదేశాలు ఇచ్చిన వారిని పట్టుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది సార్?
అంటే నీ ప్రశ్న సమంజసమే, కానీ ఇతను ఇప్పుడు చెప్పబోయేది ఆల్రెడీ అదర్ ఇన్ఫర్మేషన్ కూడా కొరిలేట్ చేసుకున్నారు. సో కాబట్టి నా ఉద్దేశం ఎక్కువ సమయం ఇంత ముందులాగా పట్టకపోవచ్చు. మరి ఇతని కస్టడీ అయిన తర్వాత మరి ఖచ్చితంగా సునీల్ కుమార్ అనే వ్యక్తిని.